గోమాత లక్ష్మీ స్వరూపం. గోవు తోకలో లక్ష్మీదేవి ఉంటుంది. మరి అంతటి శక్తివంతమైనటువంటి గోవు బొమ్మను ఇంట్లో ఉంచుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో, సమస్త కోరికలు నెరవేర్చుకోవటానికి గోవు బొమ్మకు సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సకల దేవతా స్వరూపం గోమాత, లక్ష్మీ స్వరూపం గోమాత. అందుకే ఎవరైనా సరే వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా వాళ్ళ పుట్టినరోజు కానీ, లేదా పౌర్ణమి తిథి రోజు కానీ గోవు బొమ్మను తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోండి. కుదిరితే జన్మ నక్షత్రం ఉన్న రోజు తెచ్చుకోండి, కుదరలేదనుకోండి పౌర్ణమి తిథి ఉన్న రోజు కానీ మీ పుట్టిన తేదీ వచ్చిన రోజు కానీ గోవు బొమ్మను తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. మీ మనస్సులో చాలా కాలంగా ఒక కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరాలంటే ఈ గోవు బొమ్మను ఉపయోగించి ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటో తెలుసా? మీ మనస్సులో ఏ